Nellore YSR Congress party rural అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి దిగజారుడు రాజకీయాలు మానుకోవాలని స్థానిక బుజబుజ నెల్లూరు 25వ డివిజన్ కార్పొరేటర్ బద్దిపూడి గిరిమాదిగా హెచ్చరించారు. నెల్లూరు నగరంలోని ఆయన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గిరిమాదిగతో పాటు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి జెన్ని రమణయ్య, టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి సాబిర్ ఖాన్లు మాట్లాడారు. బుజబుజ నెల్లూరులోని నాగమ్మ కాలనీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మధ్య నేళ్ల వద్ద వివాదం ఏర్పడిందని, వారు వారు దాడులు చేసుకుంటే దానిని టీడీపీకి ఆపాదించడం సరికాదన్నారు. దానికి సంబంధించి దాడి చేసిన వారు, దాడికి గురైన వారు ఇద్దరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలేనని, అందుకు సంబంధించిన కరపత్రాలను, వైసీపీ సమావేశాల్లో వాళ్లు పాల్గొన్న ఫోటోలను మీడియా ముందు విడుదల చేశారు. టీడీపీకి ఈ వివాదానికి సంబంధించి ఎటువంటి సంబంధం లేకపోయినా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి ఓడిపోతారన్న భయంతో ఈ వివాదాన్ని టీడీపీపై రుద్దాలని దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. వాస్తవాలు తీసుకోకుండా ఎవరో స్లిప్పిస్తే మాట్లాడడం సబబు కాదని హితవు పలికారు. టీడీపీ కార్యకర్తలు క్రమశిక్షణ కలిగిన వారని పేర్కొన్నారు. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకుని బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు పిగిలం నరేష్, నగళ్ల రాము, కరిముల్లా, షబ్బీర్, మాబాషా, గుంటగాని అశోక్, బాలకృష్ణ యాదవ్, దొడ్డాక రమేష్ యాదవ్, రాజా, ఒంటేరు రాజగోపాల్, గుంటి కృష్ణయ్య, సురేష్, కుడుముల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈ మీడియా సందర్భంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఒక విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. మీరు ఒక దఫాగా తెలుగుదేశం పార్టీ నుంచి పార్లమెంట్ మెంబర్గా ఓడిపోయినటువంటి వ్యక్తిగా ఈ యొక్క పరిధిలో ఉన్నటువంటి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో బుజబుజ గురించి మీకు ఇంకా అర్థమైనట్లేదు. రెండవసారి వైఎస్ఆర్సీపీ నుంచి మీరు ఎంపీగా కూడా ఇక్కడ గెలవటం కూడా జరిగింది. ఇప్పుడు మీరు ఇక్కడ అసెంబ్లీ అభ్యర్థిగా కూడా ఇక్కడ మీరు పోటీ బరీలో కూడా ఉంటున్నారు. కానీ బుజబుజ నెల్లూరుని గురించి 10,000కు పైగా ఉన్నటువంటి ఓటర్లు ఇక్కడ హత్యా రాజకీయాల సంస్కృతి లేదనే విషయాన్ని మీకు ఇంకా అర్థం కాలేదంటే మీరు ఇంకా రాజకీయాల్లో ఇంకా ఏ స్థాయిలో ఉన్నారనేది కూడా అర్థమవుతా ఉంది. నిన్న జరిగినటువంటి నాగమ్మ కాలనీ సంఘటన, కొట్టిన వాళ్ళు, కొట్టించుకున్న వాళ్ళు ఇద్దరు వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. ఇప్పుడే మా కార్పొరేటర్ ఆధారాలతో సహా మీ ముందు కూడా, మీడియా ముందు కూడా ఉంచడం జరిగింది. ఎవరో చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మీరు ఎవరినో పంపించి ఇక్కడ హత్య రాజకీయాల సంస్కృతిని అంటగట్టడం ఈ బుజబుజ నెల్లూరులో రాజకీయాల్లో ఇప్పటి వరకు అలాంటి చరిత్ర లేదు.
మాకు అర్థమైందల్లా ఒకటే ఒకటి, ఇక్కడ 11 బూతులకు సంబంధించినటువంటి ఇక్కడ రేపు ఎలక్షన్ జరగబోతా ఉంది. మీరు ఓడిపోతున్నారని ఒక అభద్రతా భావంలో ఉన్నారు. ఏదో ఒక విధంగా గొడవలు సృష్టించి ఇక్కడ ఏదో ఎలక్షన్ చేసుకోవాలనే ఒక ప్రయత్నం తప్ప మరొకటి లేదని కూడా ఈ విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సాక్షిలో వచ్చినటువంటి ఆ మీడియాలో వచ్చినటువంటి విషయాలు చూస్తే అన్నింటినీ కూడా వాస్తవాలకి విరుద్ధంగా మా ఈరోజు దీంట్లో రాస్తా ఉన్నారు. ఏదైతే వైసీపీకి సంబంధించిన వాళ్ళు కొట్లాడుకొని మీకున్నటువంటి ఇక్కడ వైసీపీకి ఉన్నటువంటి బలము బలహీనతలు కూడా మీకు కూడా తెలుసాయి అన్నీ. ఇక్కడ పోల్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి నాయకత్వం మీకు అంత లేదనే విషయాన్ని కూడా మీకు అర్థమయ్యి ఏదో ఒక విధంగా ఇక్కడ ఎలక్షన్లో లబ్ధి పొందాలని చెప్పి ఇక్కడ ముస్లింల యొక్క వాళ్ళని అడ్డం పెట్టి రాజకీయం చేయాలని సెంటిమెంట్గా ఏదో ఎన్డీఏ కూటమిలో బీజేపీ పార్టీ ఉంది, జనసేన పార్టీ ఉంది, వీళ్ళందరూ ఏదో రౌడీలుగా గోండాలుగా చిత్రీకరించాలని ప్రయత్నం చేయటం కూడా ఇది చాలా సిగ్గుసాలని చేయటం. ఖచ్చితంగా ప్రభాకర్ రెడ్డి గారు మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి అని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో విజయం దిశగా ముందుకు పోతుంటే ఏదైతే కూటమి వైఎస్ఆర్సీపీని మట్టి కల్పిస్తున్నటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నీచమైన రాజకీయానికి తెరలేపారు. శవ రాజకీయాలు చేయటం, కుల రాజకీయాలు చేయటం, వృద్ధుల పింఛన్ల విషయాల్లో రాజకీయాలు చేయటం, అనేక విధాల కూటమి అభ్యర్థులపై దుష్ప్రచారాలు చేయటం, యథా రాజా తథా ప్రజ అన్నట్టు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ యొక్క నీచ రాజకీయాలు ఆ సంస్కృతి మొత్తం తీసుకొని నెల్లూరు జిల్లాకు అలాగే నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి వచ్చింది. దాంట్లో ప్రధానంగా ఏదైతే నిన్న బుజబుజ నెల్లూరు ప్రాంతం 25వ డివిజన్లో జరిగినటువంటి ఒక గొడవ వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో ఇది నిన్న నమోదైనటువంటి కేసు ఈరోజు ఈనాడు పత్రికలో ప్రచురించబడింది. నీళ్ల దగ్గర వచ్చినటువంటి ఒక గొడవలో కొంతమంది ఇరు వర్గాలు తన్నుకున్నారు, దాంట్లో కేసు నమోదైంది. ఇది రాజకీయం చేసే నీచ రాజకీయాన్ని పాల్పడినటువంటి వైసీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఒక నీచ రాజకీయానికి తెరలేపారు రూరల్ నియోజకవర్గంలో. ఇతను దెబ్బలు తిన్నటువంటి వ్యక్తి, ఇతను వీళ్ళు నలుగురు మొత్తం కుటుంబం దెబ్బలు కొట్టినటువంటి వ్యక్తి, ఇతను దెబ్బలు తిన్నటువంటి వ్యక్తి, వీళ్ళు కొట్టినటువంటి వ్యక్తులు. వీళ్ళిద్దరు ఎవరు? ప్రభాకర్ రెడ్డి గారి అనుచరగణం, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, ప్రభాకర్ రెడ్డి గారి అనుచరగణం, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు. వీటిని రాజకీయం చేయాలని, తెలుగుదేశం పార్టీపై బురద చల్లాలని ఒక దౌర్గపు ఆలోచనతో పెద్ద మనిషిగా పిలువబడేటువంటి రాజకీయంగా పెద్ద మనిషిగా పిలువబడేటువంటి ప్రభాకర్ రెడ్డి గారు వయసులో పెద్ద మనిషి ఉంటే సరిపోదు, మనిషిలో పెద్ద మనిషి ఉంటే సరిపోదు, బుద్ధిలో పెద్ద మనిషి ఉండాలా, ఆలోచించే విధానంలో పెద్ద మనిషి ఉండాలా, రాజకీయంలో పెద్ద మనిషి తరహా వ్యవహరించాలా. ఇదే రాజకీయం చేసేటువంటి మీరు ప్రజల్లో లేరు. 20 రోజుల్లో ఎలక్షన్లు దగ్గర పడి ఉన్నాయి. ప్రజలు మిమ్మల్ని విశ్వసించే పరిస్థితి లేరు. ఏ నిమిషాన్ని ఏ పార్టీ మారుస్తారో మీకే తెలీదు. ఈరోజు ఏదో విధంగా తెలుగుదేశం పార్టీ దుష్ప్రచారం చేయాలా, వాళ్ళపై అనవసరమైన అభాండాలు వేయాలని చెప్పి ఒక కుట్రతో రూరల్లో నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిపై ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. అయ్యా ప్రభాకర్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక పెద్ద బాధ్యత ఉంది. అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రజల్లో ఉన్నారు, ఆ ప్రజలు తెలుగుదేశం పార్టీతో ఉన్నారు. రాబోయే రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం అత్యధిక మెజార్టీతో గెలిపించబోతున్నారు. మీరు డిపాజిట్లు కోల్పోయే పరిస్థితిలో ఉన్నారు. ఈ యొక్క నీచ రాజకీయం చేసినటువంటి నిన్న మీరు ఇంకొక 5% ఓట్లు పూర్తిగా మీకు వచ్చేటువంటి ఓట్లు పడిపోయినాయని చెప్పేసి ఖచ్చితంగా తెలియపరుస్తున్నాం. అయితే ప్రజలు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇటువంటి నీచ రాజకీయానికి పాల్పడుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి రాబోయే జరగబోయేటువంటి ఎన్నికల్లో ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. అసలు ఈ గొడవకి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఎక్కడైనా సంబంధం ఉందా? పైపెచ్చు దీన్ని పుల్ల రాజకీయంతో పూస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రభాకర్ రెడ్డి గారు పెద్ద మనిషి అంటే పేరులో వాతావరణంలో కాదు, ఆలోచించే బుద్ధిలో ఉండాలి, ఆలోచించే విధానంలో ఉండాలి, చేసే పనిలో ఉండాలి. మంచి రాజకీయాలు చేయండి. మీరు ప్రజల్లో ఉంటే చెప్పండి, మేము ప్రజల్లో ఉన్నాం, మమ్మల్ని గెలిపించమని చెప్పండి, మేము అభివృద్ధి చేసాం గెలిపించమని చెప్పండి. నిత్యం ప్రజల్లో ఉంటూ నిత్యం ప్రజల కోసం బాధపడుతూ 10 సంవత్సరాలకు ఎమ్మెల్యే కొనసాగుతున్నటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిపై అనవసరమైన దుష్ప్రచారాలు చేయడం మానుకోండి. అయినా లేకపోతే ఖచ్చితంగా ఇటువంటి చర్యలకి మేము తగిన గుణపాఠం చెప్తాం. ఇప్పటికైనా పోలీస్ వ్యవస్థకి చెప్తా ఉన్నాం, దయచేసి ఎస్పీ గారు ఈ యొక్క చర్యపై నిష్పక్షపాతంగా మీరు విచారణ చేపట్టి ఎవరైతే దోషులు ఉన్నారో వాడిని ఖచ్చితంగా శిక్షించాలని చెప్తూ, అలాగే మాపై ఎవరైతే ఇలాంటి అవాస్తవమైన ఆరోపణలు మోపినటువంటి వారిపై ఎలక్షన్ కమిషన్ చర్య తీసుకోవాలని కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ విజయడంకా మోగించబోతుంది. ఎప్పుడు లేనటువంటి అత్యధిక మెజారిటీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించబోతున్నారు. చిన్న విషయం ఏంటంటే, ఏదైతే ఈ యొక్క సంఘటన జరిగిందో ఈ యొక్క సంఘటన జరిగిందో వైసీపీ కార్యకర్తలు కొట్టుకొని తెలుగుదేశం పార్టీ నాయకులపై కార్యకర్తలపై బురద చల్లి కేసులు చేయాలనుకున్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మళ్ళొక్కసారి చెప్తా ఉన్నాం, పోలీసు వారు కూడా నిష్పక్షపాతంగా వీటిపై చర్య తీసుకోవాలి. ఎవరైతే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నాయకులపై కేసు పెట్టాలని ఒక కుట్రమైన పన్నాగం పన్నారో వాటిపై ఎలక్షన్ కమిషన్ కూడా దృష్టి సారించి ఈ యొక్క అభ్యర్థిపై ఒక ఎలక్షన్గా సంబంధించినటువంటి ఏదైతే కేసు ఉంటుందో వాటిపై ఖచ్చితంగా కేసు నమోదు చేయాలని మేము కోరుతా ఉన్నాం తెలుగుదేశం పార్టీ తరపు నుంచి.
25వ డివిజన్ కార్పొరేటరు నిన్న 25వ డివిజన్లో బుజబుజ నెల్లూరు నాగమ్మ కాలనీ జరిగిన సంఘటనపై ఈరోజు మేము వివరణిస్తున్నాము. నిన్న జరిగిన సంఘటనలో మరి సూరి వినోద్ అలాగే జలధార కాదర్ భాష అనే వ్యక్తులు, జలధార కాదర్ భాష అనే వ్యక్తి కూడా వైసీపీ కార్యకర్త, ఇదో చూడండి ఒకసారి ఫోటోలో. అలాగే సూరి వినోదులు కూడా వైసీపీ పార్టీలోనే ఉన్నారు. వీళ్ళిద్దరు వ్యక్తిగత తగాదాల కాడ, నీళ్ళ తగాదాల కాడ గొడవలు పెట్టుకుని ఒకరినొకరు కొట్టుకున్న విషయం మీకు అందరికీ కూడా తెలిసిందే. అయితే దీన్ని మన వైసీపీ అభ్యర్థి అయిన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశంపై బురద చల్లుతున్నారు. ఇది మీరు పెద్ద మనిషిగా అని చెప్పుకుంటున్నారు కానీ ప్రజలు చెప్పుకోవట్లేదు. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈ ఫోటోలు చూసి నిజంగా వీళ్ళు వైసీపీ వల్ల తెలుగుదేశం వల్ల ఒకసారి తెలుసుకోండి. ఎవరో స్లిప్ రాయిస్తే మీరు చదవడం కాదు, నిజంగా మీరు అభ్యర్థి అవి తెలుసుకోండి. మీరు ఓటమి భయంతో ఈరోజు తెలుగుదేశంపై బురద చల్లుతున్నారు, మేము కాదు ఓడిపోయేది. నిజంగా మీరు ఒకసారి నాగమ్మ కాలనీకి వచ్చేసి ప్రజలను అడగండి, ఎవరు వైసీపీ కార్యకర్తలు, ఎవరు తెలుగుదేశం కార్యకర్తలు. తెలుగుదేశం కార్యకర్తలు ఎప్పుడు క్రమశిక్షణగా ఉంటారు. కోటంరెడ్డి శ్రీధర్ నాయకత్వంలో ఎక్కడ గొడవలు చేసే పరిస్థితే లేదు. చాలా ప్రశాంతంగా ఉండారు, ధైర్యంగా ఉండారు. 30-40 వేల ఓట్లతో గెలుస్తామని ఒక ధైర్యంతో ఉన్నాం మేము. ఎక్కడ గొడవలు చేసే పరిస్థితి లేదు. ఇది వైసీపీ నాయకులు కార్యకర్తలు వాళ్ళు వాళ్ళు కొట్టుకొని ఈరోజు తెలుగుదేశంపై బురద చల్లుతున్నారు. వైసీపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలాంటి నీచమైన పనులకు దిగజారకుండా ఒక పెద్ద మనిషిలాగా ఉండి, మీరు ఒక పెద్ద మనిషి అని చెప్పుకుంటున్నారు కదా, అదే పెద్ద మనిషిలాగా ఉండండి. ఇదేంది చిన్న చిన్న పనులు, ఇలాంటి నీచమైన పనులు దిగజారుతారా మీరు? ఇవి మీరు ఇప్పటికైనా ఆలోచించి ఇలాంటి దిగజారుతనాలు మానుకొని స్వచ్ఛందమైన మంచి నాయకత్వం నిరూపించుకోండి. ఇప్పటికైనా పెద్ద మనిషిలాగా నిరూపించుకోండి. లేదంటే దీనికి బహిరంగ క్షమాపణ చెప్పాలని కూడా ఈ విధంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మరి ఒక 2 రోజుల ముందు బుజబుజ నెల్లూరు 25వ డివిజన్ నాగమ్మ కాలనీలో జరిగినటువంటి సంఘటన గురించి ఈరోజు ప్రెస్ మీట్లో ప్రజలందరూ కూడా తెలియాలని, ఇక్కడ ఏం జరిగింది, నిజ నిజాలు అసలు ఏం జరిగింది, ఎవరు కొట్టారు, మరి తెలుగుదేశం వాళ్ళు కొట్టారా, వైసీపీ వాళ్ళే కొట్టుకున్నారా, చిన్న చిన్న గొడవలను కూడా తెలుగుదేశం పార్టీకి రుద్దడం చాలా దుర్మార్గం. మేము కూడా ఇలాంటి కూడా జరుగుతాయని కూడా ఇప్పుడే తెలుసుకుంటున్నాం. అందరూ కూడా వైసీపీ కార్యకర్తలే. సూర్య అనే అతను ఇంకా కూడా మేము చాలా ఎవిడెన్స్లు కూడా ఉన్నాయి మా దగ్గర కూడా, మీ మీడియాకి మొత్తం కూడా ప్రజలందరూ కూడా ఇస్తాము. సూర్య అనేవాడు కానీ వినోద్ అనేవాళ్ళు వాళ్ళిద్దరు కూడా వైసీపీ కార్యకర్తలేను. వాళ్ళతో కూడా తిరిగినటువంటి వీళ్ళందరూ కూడా చూడండి, ప్రతి ఫోటోలో దగ్గరగా మేము చూపిస్తున్నాం. వినోద్ ఇతను ఇక్కడ చూడండి అందరూ కూడాను, వినోద్ సూర్య అనేవాళ్ళు వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళు కండవాలు వేసుకొని మరి మొన్నటిదాకా కూడా అంటే నిన్న గొడవ జరగక ముందు కూడా వాళ్ళతోనే తిరుగుతూ ఉన్నారు, ప్రచారంలో తిరుగుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా తెలుసు ఈ విషయం కూడా, ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా చూస్తే చిన్న గొడవ అది, అక్కడ వాటర్ can కోసంగా ఒక 10 రూపాయల కోసంగా వాళ్ళిద్దరూ అక్కడ ఒక లేడీస్ 10 రూపాయలు చిల్లర లేదని ఏదో దాని గురించి గొడవ పెట్టుకొని వాళ్ళు ఒకరొకరు పిలుచుకొని అక్కడ ఒకరికొకరు కొంచెం అరుచుకున్న దానివల్ల ఇద్దరు కొట్టుకున్నారు. అంటే ఇద్దరు కొట్టుకున్నారు, ఇద్దరికి దెబ్బలు తగిలాయి. ఇప్పుడు నిన్న వీళ్ళిద్దరికీ దెబ్బలు తగిలాయి వైసీపీ అనే చెప్పే వాళ్ళని పోయి పరామర్శించారు హాస్పిటల్లో. మరి మిగతా ఇద్దరికి తలకాయ పగిలిపోయేసి వాళ్ళు కూడా హాస్పిటల్లో ఉన్నారు కదా, వాళ్ళు కూడా పరామర్శించవచ్చు కదా, వాళ్ళకి ఏం జరిగిందో తెలుసుకోవచ్చు కదా. వినోద్ అనే అతనికి వాళ్ళ అక్క తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కానీ అంతకుముందు గతంలో కానీ ఎప్పుడు కూడా మా పార్టీలో ఎప్పుడు తిరగల, ఫస్ట్ నుంచి కూడా వైసీపీలో తిరుగుతూ ఉంది, వైసీపీ కార్యకర్తగానే ఉంది మాధవి అనే అమ్మాయి. నిన్న కూడా తిరుగుతూ ఉంది. ఆ కొట్టిన దగ్గర కూడా ఆ అమ్మాయి కూడా అక్కడే మరి చూస్తూ ఉందంట. ఇది వాళ్ళ అన్ననే కొడతా ఉంటే వీళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారు, ప్రతి ఒక్కరు ప్రజలందరూ కూడా అక్కడ చెప్తా ఉన్నారు ఏం జరిగింది అనేది కూడా. మరి మీకు మీకు గొడవలు ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొట్టారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావాలని కొట్టారు, మేమేదో ఓడిపోతున్నామని కొట్టారని చెప్పేసి ఇవన్నీ కొంచెం మరి పెద్ద మనుషులుగా ఉండి మీరు ఇట్లా చెప్పడం కూడా చాలా మాకు కూడా వింటా ఉంటే కూడా మీరు కూడా ఇంత దిగజారిపోయేసి మాట్లాడతారని మాకు అనిపిస్తూ ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. ప్రజలందరూ కూడా అందరూ కూడా తెలియజేస్తున్నాం, ప్రతి ఒక్కరు కూడాను ఇవన్నీ కూడా గమనించాలి. నిజ నిజాలు ఏదైతే ఉండయో మరి పోలీసు కూడా, మరి సిఐ గారు, డిఎస్పీ కానీ, మరి ఎస్పీ గారు ఆయన కూడా మరి నిజ నిజాలు ఇక్కడ ఏం జరిగింది విచారిస్తే ఏదైతే అసలు వినోద్ ఎవరు, సూర్య ఎవరు, వాళ్ళు జరిగినటువంటి ఆ కాదర భాష ఎవరు, వీళ్ళందరూ కూడా అనేది కూడా నిజంగా తెలుస్తాయి. కాబట్టి విచారించి ఎవరైతే నిజంగా వాళ్ళు కొట్టారో వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టారు. ఎందుకంటే వీళ్ళు కాదు కదా, వాళ్ళకి తలకా పగిలిపోయాయి. మరి వాళ్ళని చూస్తే సావు బతుకుల్లో ఉన్నారు వాళ్ళు కూడా, వినోద నేతను సూర్య అని అందరూ కూడా ఇబ్బందుల్లో ఉన్నారు. కాబట్టి అందరూ కూడా విచారించాలి. తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లడం వైసీపీ వాళ్ళకి అంత పద్ధతి కాదు. అదేవిధంగా ఒకటి మాత్రం నేను తెలియజేస్తున్నాను, మరి పెద్దలు ఆదాల ప్రభారెడ్డి గారు మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా మరి ఓడిపోతామని చెప్పి మీరు భయం పట్టుకున్నట్టుంది. అందువల్లే తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లుతున్నారు. మాకు ఎటువంటి సంబంధం లేదు తెలుగుదేశం పార్టీకి కానీ మా కార్యకర్తలు కానీ మా నాయకులకి బుజ్జిబు నెల్లూరు మాకు అసలు ఆ గొడవ ఏం జరిగింది కూడా మాకు తెలియదు. నిన్నటిదాకా కూడా, నిన్న సాయంత్రం దాకా కూడా తెలియదు. మొన్న జరిగితే 3 రోజుల ముందు జరిగితే కూడా నిన్నటిదాకా మాకు ఎవరికి తెలియదు. ఇవన్నీ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఓడిపోతున్న ఒక భయంతో మీరు మా మీద బురద జల్లి ఆ బురదతో మీరు ఏదో గెలవాలనుకుంటున్నారు. ఇది ఖచ్చితంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
25 డివిజన్ అధ్యక్షుని కరీముల్లాని గౌరవనీయులైన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి తెలియజేయడం ఏమనగా, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నగారు గత 15 సంవత్సరాల నుంచి రూరల్లో రాజకీయాలు చేస్తున్న ఏ రోజు కూడా హత్య రాజకీయాలకి ప్రోద్బలం చేసింది లేదు. మీరు ఎంపీగా ఉన్నప్పుడు కూడా 25వ డివిజన్లో ఏ రోజు కూడా హత్య రాజకీయాలు చేసినట్టు మీరు చూడాల. మీరు గెలిచినప్పుడు కూడా ఏ రోజు కూడా టీడీపీ వాళ్ళు ఆ పొజిషన్లో ఉన్నా కానీ హత్య రాజకీయాలకు కానీ ఇతర మత రాజకీయాలకు కానీ పోయిన ప్రతకాలాలు లేవు. ఇప్పుడు మీరు ప్రెస్టేజన్లో ఢిల్లీలో మాట్లాడుతున్న వాళ్ళు గల్లీ స్థాయికి దిగజారిపోయారనంటే ఇది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారన్న మీద మీరు ఓడిపోతున్నారన్న ప్రెస్టేజన్లో మాత్రమే గల్లీ రాజకీయాలు చేసేదానికి కూడా దిగజారనేది నేను తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ముఖ్యంగా ఏంటంటే, మీరే కండువా వేసి ఇరు వర్గ ఇప్పుడు కొట్టుకున్న వాళ్ళు కానీ దెబ్బలు తిన్నవాళ్ళు కానీ కొట్టిన వాళ్ళు కానీ మీ పార్టీ కార్యకర్తలా కాదా అని ఒక్కసారి మీరు ఆలోచించుకోకుండా మీరు స్వయాన వచ్చి వాళ్ళిద్దరి తరపున మాట్లాడి ఒకరికి సపోర్ట్ చేశారని అంటే మీరు గల్లీ స్థాయికి దిగజారారా లేదా అనేది మీరు మనస్సాక్షిగా చెప్పుకోవాలని నేను ఒకసారి విన్నవించుకొనుచున్నాను. మా శ్రీధర్ రెడ్డి గారు వైసీపీలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా హత్య రాజకీయాలు అనేటివి మాత్రం ఏ రోజు కూడా ప్రోత్సహించాల. ఆ రోజు కూడా మేము తెలుగుదేశం పార్టీ తరపున ఏజెంట్లుగా పనిచేసాం, కార్యకర్తలుగా పనిచేసాం. మమ్మల్ని కూడా వాళ్ళు హింసించిన దాఖలాలు లేవు. మీరు తెలుగుదేశం పార్టీలో ఉండి ఎమ్మెల్యేగా గెలిచి ఎంపీగా గెలిచినా కూడా ఇప్పుడు ఇంత దిగజారి స్థాయికి మాట్లాడుతున్నారంటే మీరు ఖచ్చితంగా రూరల్ నియోజకవర్గంలో చిత్తుగా ఓడిపోతున్నారు అని మీ మనస్సాక్షికి తెలిసి ఫ్రస్ట్రేషన్గా మీ దగ్గర ఉన్న ఆలీబాబా అరడజన్ దొంగల మాటలు విని ఇట్లా దిగజారి మాట్లాడుతున్నారు అనేది ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇంకొకసారి ఇలాంటి వాటిని మీరు వినేది బదులు పెద్ద తరహాలో ఒక ఎంపీ హోదాలో ఢిల్లీ లెవెల్లో ఆలోచించి మాట్లాడండి, కానీ దిగజారి గల్లీ స్థాయికి మాటలు మాత్రం మాట్లాడొద్దని కోరుకొనుచున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు షబ్బీరు. 25వ డివిజన్లో మేము కూడా టీడీపీ పార్టీ తరఫు నుంచి పనిచేస్తున్నాం. 67 డివిజన్ 67 బూత్లో మేము పనిచేస్తున్నాం. ఎవరైతే దెబ్బలు తిన్న అతను ఖాదర్ బాషా అనే అతను మాకు కూడా సన్నిహితుడే, మాకు కూడా మంచి మిత్రుడు. అతను వైఎస్ఆర్సీపీలో పనిచేస్తున్నాడు. ఆ దెబ్బలు కొట్టిన వాళ్ళు కూడా వాళ్ళిద్దరు కొట్లాడుకున్న వాళ్ళు కూడా ఇద్దరు వైసీపీలోనే పనిచేస్తున్నారు. ఇప్పుడు చూపించారు కదా ఆధారాలు, ఇదే విధంగా వాళ్ళు పనిచేస్తున్నారు. శ్రీధర్ రెడ్డి గారు ఎప్పుడు ముస్లింలకి వ్యతిరేకంగా ఎప్పుడు పనిచేసింది లేదు. నేను ఆ శ్రీధర్ రెడ్డి గారితో కూడా 14 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి ఉన్నాం. ఎక్కడ ఇలాంటి రాజకీయాలు లేవు. ఎందుకంటే బుజబుజ నెల్లూరులో ముస్లిం సమాజం అంతా శ్రీధర్ రెడ్డి వైపు ఉంది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఓడిపోతారనే భయంతో శ్రీధర్ రెడ్డి మీద చెప్తున్నారు, శ్రీధర్ రెడ్డి గారు ఓడిపోతారు ఆ భయంతో గొడవలు పెట్టారని నిన్న ప్రెస్ మీట్లో పెట్టారు ఆయన. శ్రీధర్ రెడ్డి గారు 50,000 మెజార్టీతో రూరల్లో గెలవబోతున్నారు. దాన్ని ఓరవలేక దీన్ని రాజకీయ రంగు పూశారు. టీడీపీ వాళ్ళు ఏదో కొట్టారని. టీడీపీ వాళ్ళు ఎలాంటి ఎవరు మాతో కూడా తిరిగే వాళ్ళు ఎక్కడ అక్కడ ఎవరు ఆ ప్రెస్లో ఎవరు లేరు. కాకపోతే ఏంటంటే దాన్ని రాజకీయంగా ఏదో లబ్ధి పొందాలని దాన్ని ప్రెస్ మీట్లో పెట్టి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మనుషులు కొట్టారు అనేది అది అవాస్తవం. దీన్ని మాత్రం మేము ఖండిస్తున్నాం. ఆ ముస్లింల మీద జరిగిన దాడిని కూడా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే అతను కూడా ముస్లిమే. కాకపోతే ఏంటంటే వాళ్ళతో కూడా ఉన్నాడు. వాళ్ళు దాన్ని ముస్లింల సమాజం మీద పూయాలని చూస్తున్నారు. దానికోసం ఈ దాడి ఖండించడం జరిగింది. పోలీసులు కూడా దీన్ని విచారణ చేసి ఎవరైతే గొడవ పడ్డారో అది సమర్థంగా పరిష్కరించాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు మహాభాష, 25 డివిజను కార్యకర్తని. ఈ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మొన్న జరిగిన తగుకి శ్రీధర్ రెడ్డి గారి మీద బురద చల్లాలని చూశారు. సార్, మీకు ఒకటే చెప్తున్నాం, మా ఊర్లో 4 దిక్కులు ఉన్నాయి. ఆ 4 దిక్కుల్లో 3 దిక్కులు టీడీపీ వాళ్ళం. కానీ మీరు చేసే పొరపాటు, ఆ రోజు ఎంజాయ్ ప్లాట్లో గుడిసె లేపించింది మీరు, 20 అడుగులు జెండా నాటించింది మీరు, అంతా చేసింది మీరు. ఈరోజు అక్కడ సాకింది మీరు. ఈ రోజు వచ్చి వాళ్ళు వాళ్ళు కొట్టుకొని నీళ్ళ కాడ కొట్టుకొని మాకొచ్చి మీరు ఇది చేశారు, శ్రీధరన్న చేశాడు, వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారని మైనార్టీ వాళ్ళని ఇది చేయటం అది ఎంత మాత్రం సబబు కాదు. అది మేము ఒప్పుకోము, దాన్ని మేము ఖండిస్తున్నాం. వాళ్ళు ఆ కొత్త దాంట్లో చూడండి, ఫోటోలో చూడండి, వీళ్ళు ఎవరో చూడండి బాగా మీడియా చూసి మా ఎస్పీ గారు కానీ, సిఏ గారు కానీ, డిఎస్పీ గారు కానీ దీని మీద చర్య తీసుకొని దీన్ని విచారించి ఎవరు తప్పు చేస్తే వాళ్ళని అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.